శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకం. అస్య శ్రీ విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య శ్రీ వేదవ్యాసో భగవాన్ ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహావిష్ణు పరమాత్మ శ్రీమన్నారాయణో దేవత అమృతాంశోద్భవో భానురితి బీజం దేవకీనందనః సృష్టేతి శక్తిః ఉద్భవః క్షోభనో దేవ ఇతి పరమో మంత్రః శంఖభృన్నందకీ చక్రీతి కీలకం శారంగధన్వా గదాధర ఇత్యస్త్రం రథాంగపాణి రక్షోభ్య ఇతి నేత్రం త్రిసామా సామగ సామేతి కవచం ఆనందం పరబ్రహ్మేతి యోనిః ఋతుసుదర్శనకాల ఇతి దిగ్బంధః శ్రీ విశ్వరూప ఇతి ధ్యానం. శ్రీ మహావిష్ణు ప్రీత్యర్థే శ్రీ సహస్రనామ జపే వినియోగః. తాత్పర్యము: శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రమునకు షడ్గుణైశ్వర్య సంపన్నుడగు వేదవ్యాసుడు ఋషి, ఛందము అనుష్టుప్పు, శ్రీ మహావిష్ణువు పరమాత్మయనగు శ్రీమన్నారాయణుడు దేవత, అమృతాంశోద్భవో భానురితి అనునది బీజము, దేవకీనందన స్రష్ట అనునది శక్తి, ఉద్భవ క్షోభనోదేవ అనునది పరమమంత్రము, శంఖభృన్నందకి చక్రీతి అనునది కీలకము, శారంగధన్వా గదాధర అనునది అస్త్రము, రథాంగపాణి రక్షోభ్య అనునది నేత్రము, త్రిసామ సామగ సామ అనునది కవచము, ఆనందం పరబ్రహ్మ అనునది యోని, ఋతుసుదర్శన కాల అనునది దిగ్బంధము, విశ్వరూపాని ధ్యానము. శ్రీ మహావిష్ణు ప్రీతికై సహస్రనామ జప వినియోగము అని దీని అర్థము. రామజయం శ్రీరామజయం.